కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సింగరేణిలో కంపెనీకి వచ్చినటువంటి లాభాలలో కార్మికులకి 33% ఇప్పించడం జరిగింది. గతంలో ఈ 23 సంవత్సరాల కాలంలో కూడా గవర్నమెంటు, సింగరేణి యాజమాన్యం వాస్తవ లాభాలు వచ్చినటువంటి స్థూల లాభం చెప్పకుండా ఇన్వెస్ట్మెంట్ పోను మిగిలినటువంటి నికర లాభాన్ని కంపెనీకి వచ్చిన లాభాలుగా చూపించి దానిలో నుంచి పర్సంటేజ్ ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఈ సంవత్సరం వచ్చిన మొత్తం లాభం 4,701 కోట్ల రూపాయలు కూడా చూపిస్తూ దానిలో ఇన్వెస్ట్మెంట్ పోను 2,412 కోట్ల రూపాయలు ఉంటుంది. దాని మీద 33% ఇస్తామనంటే కొన్ని కార్మిక సంఘాలు చెప్తున్నది ఏంటంటే గతంలో మరి శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు, ఇప్పుడు కూడా అడగాలంటున్నారు. శ్వేతపత్రం విడుదల చేయమని అడగడంలో తప్పులేదు, యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ విడుదల చేయాల్సింది. ఉన్న వాస్తవ లాభాన్ని అంటే స్థూల లాభాన్ని కంపెనీ చెప్పిన తర్వాత కూడా ఇవాళ కార్మికులను తప్పుదారి పట్టించడానికి వచ్చిన లాభం మొత్తం మీద ఇవ్వలేదని ప్రచారం చేయడం అంటే ఇది దుర్మార్గం. ఇంకో సంఘం అంటది ముఖ్యమంత్రి గారు మంచోడే, మంచిగానే 4,700 కోట్లు ప్రకటించిండు, మరి దాని మీద ఇవ్వకుండా ఈ సంఘాలు అడగటం లేదు అని అడుగుతుండు. మరి గతంలో ఎప్పుడైనా 23 సంవత్సరాల కాలంలో వచ్చిన వాస్తవ లాభం మొత్తం మీద కనుక ఇచ్చుండి ఈ సంవత్సరం ఇవ్వకపోతే ఈ సంఘాలది బాధ్యత అవుతుంది. మరి గతంలో ఇచ్చినట్టుగానే ఇచ్చి గతంలో వాళ్ళు చెప్పకపోతే వీళ్ళు చెప్తే ఇది అర్థం చేసుకోకుండా అర్థమై కూడా కార్మికులు తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తే కార్మికులే ఇవాళ అందరు చదువుకున్నటువంటి వాళ్ళు. మేము అన్ని బాయిల మీద కూడా 24 సంవత్సరాల కాలంలో వాస్తవంగా ఎంత లాభం వచ్చింది, స్థూల లాభం, దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ బోన్ ఉన్నది, దాని మీద ఎంత పర్సంటేజ్ ఇచ్చారనేది కూడా వేసినాం. మీకేమైనా తప్పు అనిపిస్తే దాని మీద దేనికైనా మేము సిద్ధం ఉన్నాం నిరూపణ చేయడానికి. కాబట్టి ఇప్పటికైనా మీరు కార్మికులను తప్పుదారి పట్టించడం మానుకోవాలి. ఇంకొక ఆయన అంటాడు పండగ అడ్వాన్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ వేస్తాడని పెడతాడు. మరి ఆయన 40-30 సంవత్సరాలుగా నేను ట్రేడ్ యూనియన్లో పనిచేస్తానని చెప్తాడు. పండగ అడ్వాన్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందా? ఇది కార్మికులు తప్పుదారి పట్టించడానికే కదా.
కాబట్టి ఇప్పటికైనా మరి ఇలాంటి నాయకులు ఇవాళ కార్మికులందరూ సంతోషంగా ఉన్నారు. దగ్గర దగ్గర 1.5 లక్షల నుంచి 2.5 లక్షల వరకు లాభాల్లో వాటా దొరుకుతుంది. 93,750 రూపాయలు బోనస్ దొరుకుతుంది, దీపావళి బోనస్. అంటే సుమారుగా 2.5-3 లక్షల రూపాయలు కార్మికులు దొరుకుతూ ఉంటే, కార్మికులందరూ సంతోషంగా ఉంటే వీళ్ళకి ఏంటంటే అరే ఇవాళ కార్మికులందరూ సంతోషంగా ఉన్నారు, గెలిచినటువంటి సంఘాల పైన మంచి అభిమానంగా ఉన్నారు, కాబట్టి దాన్ని చెడగొట్టాలని ఇలాంటి ప్రచారాలు చేసి కార్మికులు తప్పుదారి పట్టొద్దని కోరుతాం.